రంపచోడవరం కేంద్రంగా జిల్లాను ఏర్పాటు చేసి తొలి మన్యం వీరుడు, స్వాతంత్ర సమరయోధుడు కారం తమ్మన్నదొర పేరును పెట్టాలని, కారం తమ్మన్నదొర, కోరుకొండ సుబ్బారెడ్డిల అనుచరుల వివరాలను ప్రభుత్వం వెంటనే సేకరించి వారి కుటుంబాలకు తగిన గుర్తింపు ఇవ్వాలని ఆదివాసీ మహాసభ న్యాయ సలహాదారు అయినాపురపు సూర్యనారాయణ ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. ఈ సందర్భంగా స్థానిక రాజమండ్రి ప్రెస్ క్లబ్లో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడుతూ, భారతదేశంలో 1857 సిపాయిల తిరుగుబాటుకు ముందే బ్రిటిష్ వారిపై ఆంధ్ర ప్రాంతంలోని రంపచోడవరం కేంద్రంగా రంప తిరుగుబాటు 1839 నుండి 1848 వరకు జరిగిందని, దీనికి రంపచోడవరం మండలంలోని బందపల్లికి చెందిన కోయ ముఠాదారు కారం తమ్మన్నదొర నాయకత్వం వహించారని తెలిపారు. మరో ఐదుగురు ముఠాదారుల మద్దతుతో తమ్మన్నదొర 30 మందితో కూడిన బలీయమైన సాయుధ బృందాన్ని ఏర్పాటు చేసి బ్రిటిష్ వారిపై జరిగిన అనేక దాడులకు నాయకత్వం వహించారని తెలిపారు. 1840లో కారం తమ్మన్నదొర నాయకత్వంలోని బృందం 12 మంది బ్రిటిష్ పోలీసులను హతమార్చి 20 మందిని తీవ్రంగా గాయపరిచిందని, ఈ సంఘటన తర్వాత 8 సంవత్సరాల పాటు తమ్మన్నదొర గెరిల్లా పోరాటం కొనసాగించారని, ఈ తర్వాత తమ్మన్న అదృశ్యమయ్యారని తెలిపారు. జూలై 25, 1880లో కారం తమ్మన్నదొర బ్రిటిష్ వారితో జరిగిన ఒక పోరాటంలో చనిపోయారని తెలిపారు. అయితే 1839 నుండి 1848 వరకు బ్రిటిష్ వారిపై తిరుగుబాటు చేసిన తొలితరం తమ్మన్నదొరనే బ్రిటిష్ వారు 1880లో చంపివేశారని ప్రజలంతా నమ్ముతున్నారని అన్నారు. దీంతో వీరిద్దరూ ఒకరు కాదని తెలియజేయడం కోసం 1880లో మరణించిన తమ్మన్నదొర తలను నరికి కార్టాలిక్ ఆయిల్లో ఉంచి రాజమండ్రి తీసుకువచ్చి ప్రదర్శించారని, అయినప్పటికీ ప్రజలిద్దరూ ఒక్కరేనని విశ్వసించారని ఆయన వివరించారు. ఈ మీడియా సమావేశం అనంతరం ఆదివాసీ స్వాతంత్ర సమరయోధుల వివరాలు సేకరించాలని ప్రచురించిన కరపత్రాలను ఆవిష్కరించారు. ఈ మీడియా సమావేశంలో టి సాయి పుష్ప, ముచ్చిక భాస్కర్ కృష్ణంరాజు దొర, సోమల దుర్గాప్రసాద్, షోడే పుష్ప, జక్కల పాండవులు, పున్నెం విష్ణు, ముచ్చిక రంజిత్ కుమార్, గడుతూరి చిన్నారావు, అరగంటి వీరభద్రారెడ్డి, కెచ్చల అబ్బాయిరెడ్డి, మామిడి చిన్నారెడ్డి, కారం తమ్మన్నదొర బందపల్లి కుటుంబ సభ్యులు, కారం జగదాంబ, కారం శ్రీరామ్, కారం బాపిరాజు, కారం సుజాత, కారం తమ్మన్నదొర బందపల్లి కుటుంబ సభ్యులు, కారం జగదాంబ, కారం శ్రీరామ్, కారం బాపిరాజు, కారం సుజాత, కారం శ్రీనివాస్ దొర తదితరులు పాల్గొన్నారు.
నినాదాలు ఇవ్వండి.
కారం తమ్మన్న దొర వారసుడైన ఆయనకి మనం ఆదివాసీ మహాసభ తరఫున సన్మాన కార్యక్రమం
తమ్మన్న దొర
కొనసాగిస్తాం. కారం తమ్మన్న దొర ఆశయాలను కొనసాగిస్తాం. కారం తమ్మన్న దొర ఆశయాలను కొనసాగిస్తాం. కారం తమ్మన్న దొర ఆశయాలను. ఈరోజు కారం తమ్మన్న దొర అనే తొలి గిరిజన వీరుడు, స్వాతంత్ర సమరయోధుడు, ఆయన సంబంధించిన 145వ వర్ధంతి. ఇక్కడ ఈరోజు మనం మాట్లాడుకుంటున్నటువంటి ఇద్దరు గిరిజన వీరులు, ఒకరు కారం తమ్మన్న దొర, రెండు కారుకొండ సుబ్బారెడ్డి.
Incoming call from Vishal ABC TV identified by Truecaller.
ఇద్దరు రెండు జిల్లాలకు సంబంధించిన వాళ్ళు. ఒక ఆయన రంపచోడవరం మండలం బందపల్లి, ఇంకొక ఆయన పోలవరం ప్రాంతానికి సంబంధించిన ఆయన కారుకొండ సుబ్బారెడ్డి. వీళ్ళు ఇద్దరికి రాజమండ్రికి కూడా సంబంధం ఉంది. ఏంటంటే కారం తమ్మన్న దొర తల నరికి ఆ తల తీసుకొచ్చి కోటగుమ్మం దగ్గర ప్రదర్శించారు బ్రిటిష్ వాళ్ళు, ఆంగ్లేయులు. అలాగే కారుకొండ సుబ్బారెడ్డికి సంబంధించి ఆయన్ని ఉరితీసి పోలవరం దగ్గర ఆయన అస్థిపంజరాన్ని కోటగుమ్మం దగ్గర వేలాడదీశారు. ఆ ఒక ఇనప పంజరంలో పెట్టి అది 1920 వరకు కూడా ఆ ప్రాంతంలో ఉండేదని చెప్పేసి చరిత్రలో ఉంది. ఇది వీళ్ళిద్దరూ ఫ్రీడమ్ ఫైటర్సే కాకుండా తొలి గిరిజన వీరులు. సాధారణంగా మనకి ఇప్పుడు మహాత్మా గాంధీ కానీ జవహర్లాల్ నెహ్రూ, పటేల్ ఇలాంటి వాళ్ళు ఎవరు కూడా అసలు పుట్టనే లేదు. ఈయన ఉద్యమం మొదలుపెట్టేటోడికి బ్రిటిష్ ఆంగ్లేయులకి వ్యతిరేకంగా ఈయన పోరాటం చేసేటోడికి. ఎందుకంటే 1840లోనే ఆ బ్రిటిష్ వాళ్ళు ఈ గిరిజన ప్రాంతం మీద పెట్టినటువంటి ఆంక్షలకి విరుద్ధంగా ఆ రోజునే రంప చోడవరం దగ్గర ఉండే రంప వద్ద ఉండేటటువంటి ఒక బ్రిటిష్ క్యాంప్ మీద దాడి చేసి వాళ్ళ గ్రూప్ ఒక 30 మంది గ్రూప్ కింద ఏర్పడి 12 మందిని సైనికులను అప్పుడే హతమార్చి 20 మందిని తీవ్రంగా గాయపరిచి అలా మీకు 1940 నుంచి 1840 నుంచి 1848 వరకు కూడా బ్రిటిష్ వాళ్ళకి తోటి తీవ్రమైనటువంటి పోరాటం సాగించినటువంటి పరిస్థితి. ఆ తర్వాత ఏమో ఆయన అదృశ్యం అయ్యాడు. కానీ ఆయన బ్రిటిష్ వాళ్ళు పట్టుకోలేకపోయారు. ఎందుకంటే ఇప్పుడు ఉన్న వాతావరణం కాదు, అప్పట్లో దట్టమైనటువంటి అడవుల వల్ల బ్రిటిష్ వాళ్ళు కూడా అతన్ని పట్టుకునేటటువంటి పరిస్థితి సాధ్యం కాలేదు. దీని తర్వాత జరిగినటువంటి చాలా కాలం తర్వాత, చాలా ఉద్యమాల తర్వాత ఆయన్ని పోలీసులు, ఆ బ్రిటిష్ సైనికులు పట్టుకోవడం, ఆ తర్వాత ఆయన తల తీసుకొచ్చేసి ఇక్కడ రాజమండ్రి కోట గుమ్మం దగ్గర పెట్టారని చెప్పేసి కర్పూర కాయలు పెట్టి ఇక్కడ పెట్టారనేది చరిత్రలో మనకుంది. ఇక్కడ వాతావరణం మనం ఈరోజు మనం చేసేటటువంటి డిమాండ్ ఏంటంటే ఆయన సంబంధించినటువంటి పూర్తి చరిత్ర మనకి కేంద్ర ప్రభుత్వం వాళ్ళు మొన్న 75 సంవత్సరాల భారతదేశ స్వతంత్రోత్సవం సందర్భంగా వాళ్ళు అక్కడ చెప్తే తప్ప వాళ్ళు వీళ్ళకి నిరసన, వీళ్ళ కోసం వాళ్ళక్కడ దీనికి సంబంధించిన సంస్మరణ సభలు అయ్యి జరిపి చేసి ఢిల్లీలో జరిపితే తప్ప ఇక్కడ ఈ ప్రాంతంలో ఎవరికి కూడా ఇక్కడ రాష్ట్ర ప్రభుత్వం పెద్దగా పట్టించుకోలేదు. అందుకని ఈవేళ రాష్ట్ర ప్రభుత్వం అటు కారం తమ్మన్న దొర అతని అనుచరులు 30 మంది వాళ్ళు ఎక్కడున్నారు, వాళ్ళ ఇవాళ పరిస్థితులు ఏంటి, వాళ్ళ కుటుంబాల పరిస్థితులు ఏంటి, ఇవన్నీ కూడా వాళ్ళని గుర్తించాల్సిన అవసరం, వాళ్ళ కుటుంబ సభ్యులను గుర్తించాల్సినటువంటి అవసరం ఇవాళ ప్రభుత్వానికి ఉంది. ఎందుకంటే జనరల్ అడ్మినిస్ట్రేటివ్ డిపార్ట్మెంట్ అని మనకు ఉంటుంది రాష్ట్ర ప్రభుత్వం, వాళ్ళు చేయాల్సిన పని ఇదే. అలాగే కేంద్రంలో హోమ్ డిపార్ట్మెంట్ చేయాల్సినటువంటి పని ఇది చేయాలి. చాలామంది ఒకరోజు ఏదో జెండా పట్టుకుని పెన్షన్స్ పొందినటువంటి వాళ్ళ పరిస్థితుల్లో ఉన్న టైంలో జీవితాలనే త్యాగం చేసినటువంటి వాళ్ళు. అలాగే ఇప్పుడు రికార్డు కూడా ఈజీగా దొరుకుతుంది. ఎందుకంటే కారం తమ్మన్నదొర అనుచరుల్లో ఒక ఆయన పౌలపు పెద్దిరెడ్డి అన్న ఆయన 1846 మార్చిలో అరెస్ట్ చేసి రాజమండ్రి సెంట్రల్ జైల్లో పెడితే ఆయన కేసు ట్రయల్కి రాకముందే చనిపోయారని చెప్పేసి చరిత్ర ఉంది, రికార్డు ఉంది. అందుకని ప్రభుత్వానికి పెద్ద సమస్య కదా లోతుల్లోకి వెళ్ళడం. అదే టైంలో మనకి వెస్ట్ గోదావరిలో ఆయన చేసినటువంటి పోరాటం, కారుకొండ సుబ్బారెడ్డి చేసినటువంటి పోరాటంలో కూడా 10 మందినేమో ఉరి తీశారు, 35 మందినేమో అప్పుడు గుంటూరు సెంట్రల్ జైలుకి పంపించారు, 8 మందినేమో అండమాన్ పంపించారు. మరి వీళ్ళంతా ఏమైపోయారు, వీళ్ళ చరిత్ర ఏంటి, వాళ్ళ కుటుంబాల పరిస్థితి ఏంటి ఈ రోజు అనేది అసలు ప్రభుత్వం దగ్గర ఎక్కడ కూడా లెక్కలు లేవు. అంకెలు ఉన్నాయి అంతే, ఎంతమందిని సెంట్రల్ జైలుకి పంపించారు ఇవన్నీ. అందుకని ఖచ్చితంగా ప్రభుత్వం చేయాల్సింది ఏంటంటే ఆ రోజు గిరిజనులు ఎంత చేసినటువంటి పోరాటం తొలితరంలో అదంతా కూడా భవిష్యత్ తరాలకి తెలియజేయాల్సినటువంటి అవసరం ప్రభుత్వం మీద ఉంది. వాళ్ళ చరిత్రను పాఠ్యాంశంలో చేర్చాలి. ఇంత మొట్టమొదటి తరంలోనే జరిగినటువంటి ఈ పోరాటాలన్నీ కూడా ప్రభుత్వం రికార్డ్ చేయాలని, వాళ్ళ కుటుంబ సభ్యులను గుర్తించాలని, వాళ్ళు ఇవాళ ఏ పరిస్థితుల్లో ఉన్నారో వాళ్ళ వారసుల యొక్క పరిస్థితిని కూడా గమనించి వాళ్ళకి అన్ని విధాలు కూడా వాళ్ళని ఆదుకోవాలని చెప్పేసి ఈవేళ కారం తమ్మన్న దొర గారి 145వ వర్ధంతి సందర్భంగా ఈరోజు ఈ సమావేశం ఏర్పాటు చేయబడింది. వాళ్ళ కారం తమ్మన్న దొర కుటుంబ సభ్యుల్లో ఇప్పుడు ఈయన కారం శ్రీరాములు గారు వీళ్ళంతా కూడా దానికి సంబంధించి అంటే ఆ కుటుంబం కూడా ఈ ఎప్పుడైతే 1840లో వాళ్ళ మీద దాడి చేశారో ఇంకా అక్కడి నుంచి ఫ్యామిలీ మీదకి పోలీసులు రావడం, వాళ్ళంతా కూడా అడవుల్లోకి ఎక్కడికో పారిపోవడం, ఆయన ముఠాదారు, ఆ ముఠాదారు కూడా వాళ్ళ వారసులకు ఎప్పుడు అప్పగించారంటే 1880లో ఆయన చనిపోయిన తర్వాత ఆయన తల తీసుకొచ్చి ఇక్కడ రాజమండ్రి పెట్టిన తర్వాత ఆ తర్వాత వాళ్ళ వారసులకి మళ్ళీ ముఠాదారు అప్పచెప్పారు అప్పట్లో. అప్పటి వరకు కూడా కుటుంబం అంతా కూడా ఎక్కడో పొలాల్లో అడవుల్లో ఎక్కడెక్కడో తలదాచుకునేటటువంటి పరిస్థితి. ఇది మరి ఇంత పోరాట చరిత్ర ఉన్నటువంటిది, సుదీర్ఘకాలం జరిగినటువంటి ఈ పోరాటం. ఆయన శిష్యుడైనటువంటి ద్వారబంధాల చంద్రయ్య ఆయన్ని ప్రభుత్వం గుర్తించింది. అప్పుడు వంగా గీత గారు ఆయనకు సంబంధించి రాష్ట్ర ప్రభుత్వంతో చర్చలు అవి జరిపి ఆయన పేరు మీద స్టాంప్ అది విడుదల చేశారు. ఆయన ద్వారబంధాల చంద్రయ్య మా గురువు కారం తమ్మన్న దొర అని చెప్పేసి చెప్పుకున్నట్టుగా చరిత్రలో ఉంది. మరి ఆ గురువుకి అది ఒక ట్రైబ్ అంటే ఖచ్చితంగా ఇది గిరిజనులు అవడం వల్ల వాళ్ళు వెలుగులోకి రాలేకపోయారు. వాళ్ళ చరిత్ర అంతా కూడా ముందుకు రాలేదు. అంటే ఏనాడు 1848 నుంచి ఆయన చేసినటువంటి పోరాటాలు డేవిడ్ ఆర్నాల్డ్ అని ఎవరో విదేశస్తులు రాసినటువంటి చరిత్ర ఇప్పుడు నేను చెప్పేదంతా కూడా. అది కేంద్ర ప్రభుత్వం కూడా వాళ్ళ రికార్డులో అసలు గిరిజనుల పోరాటాలన్నీ బయటికి తీసి వాళ్ళు అక్కడ కేంద్రంలో వాళ్ళు కార్యక్రమం తీసుకున్నారు. వాళ్ళకి సంబంధించి వాళ్ళు అక్కడ సంస్మరణ సభలు అవి జరిపారు. కానీ రాష్ట్ర ప్రభుత్వం ఎక్కడా కూడా వాళ్ళ యొక్క అటువంటి ఇంత పోరాటాలు చేసినటువంటి, ఇంత జీవితాలు త్యాగం చేసినటువంటి ఈ కుటుంబాలకు సంబంధించినటువంటి వివరాలే వాళ్ళ దగ్గర లేవు. కాబట్టి ప్రభుత్వం వెంటనే దీని మీద దృష్టి పెట్టి వాళ్ళ యొక్క వివరాలన్నీ సేకరించి ఆ కుటుంబాల యొక్క పరిస్థితి ఏంటనేది చూడాలి. అదే టైంలో చంద్రబాబు నాయుడు గారు జగ్గంపేట వచ్చినప్పుడు రంపచోడవరం జిల్లాని కేంద్రంగా రంపచోడవరం కేంద్రంగా జిల్లా ప్రకటిస్తాము, పాడేరు చాలా దూరం అయిపోయింది, అటుపక్కలకు 400 కిలోమీటర్లు వెళ్ళాల్సి వస్తుందని చెప్పారు. అందుకే మేము ఇప్పుడు కారం తమ్మన్న పేరు మీద రంపచోడవరం జిల్లా ఏర్పాటు చేయాలని చెప్పేసి ఒకసారి మళ్ళీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు గుర్తు చేస్తున్నాం. అదే సమయంలో కారుకొండ సుబ్బారెడ్డి పేరు మీద ఇప్పుడు కేఆర్పురంలో ఉండేటటువంటి ఐటీడీఏకి కారుకొండ సుబ్బారెడ్డి పేరు పెట్టాలని చెప్పేసి ఆదివాసీ మహాసభగా మేము.